హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి గోంగూర ఉల్లిపాయ కూర అనమాట. ఇది అందులో చాలామందికి నచ్చుతుందండి రెసిపీ వచ్చేసి. దీన్ని ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను. గోంగూర అండి, ఇది ఒక పెద్ద కట్ట తీసుకున్నాను అనమాట. ఒకటి 30 రూపీస్ వచ్చింది. పెద్ద కట్ట తీసుకున్నాను. అది వచ్చేసి బాగా వాష్ చేసుకొని ఒక తెపాల్లో వేసుకొని బాగా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సో ఇది పట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు అనమాట, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, టమాటీలు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్స్ట్రా కోసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. చూసారు కదండి, ఆ గోంగూర అనేది బాగా ఉడకబెట్టేసుకున్నానండి. ఆ వాటర్తో అనేసి అలా మగ్గిపోయినట్టు ఉడకబెట్టేసుకున్నాను అనమాట. పులుపు ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి కూరకి ఒక గిన్నె పెట్టుకున్నానండి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. కొద్దిగా ఎక్కువ ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకున్నానండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర ఉంటుంది, అది వేసుకున్నాను. సో ఇది కొద్దిగా వేగుతూ ఉండగానే కరివేపాకు అండి, ఒక రెమ్మ కరివేపాకు అనేది వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వెల్లుల్లి వచ్చేసి వేసుకున్నానండి. ఒక 5-6 వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి బాగా దంచి పెట్టి వేసుకున్నాను. అల్లం కూడా చిన్న తరుగు వేసుకున్నానండి. మీరు దంచి ఒక ముక్కలా వేసుకోవచ్చు, లేదంటే అల్లం తరుగులా వేసుకోవచ్చు. కానీ అల్లం వెల్లుల్లి ముద్ద మాత్రం వేసుకోకండి, అది అస్సలు బాగోదు. ఇలానే వేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఈ కూరకు వచ్చేసి. ఇది రాగి సంగటి అలా చేసుకుంటూ ఉంటారు కదండి, అందులో భలే ఉంటుందండి అసలు. ట్రై చేయండి ఒకసారి. ఉల్లిపాయలు కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసేసుకొని ఇవి కూడా బాగా వేపించుకోవాలండి. అసలు ఎంత బాగుంటాయండి అసలు ఈ ఉల్లిపాయలు ఆ గోంగూర కలిపి ఆ కాంబినేషన్ కర్రీ చేసుకొని అన్నంలో, వేడి వేడి అన్నంలో కానీ, లేదంటే రాగి సంగటిలో కానీ, తోప అంటారు తెలుసు కదా మన సైడ్ తోప, అందులో కానీ వేసుకుంటే ఆ టేస్ట్ భలే ఉంటుందన్నమాట. రెండు కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది కలర్ మారాలన్నమాట, అప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, 5-6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి బాగా వేగాలంటే మనకు తెలుసు కదండి, ఉప్పు వేసుకోవటమే. ఒక అర టీ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకున్నాను అనమాట. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపు ఉప్పు అని కంపల్సరీ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట రెండున. ఇప్పుడు ఉల్లిపాయలో నీరంతా దిగి బాగా వేగుతూ అండి, బాగుంటుంది అసలు ఈ కూర అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది అనమాట కాంబినేషన్ వచ్చేసి. మీరు వేరు వేరు అన్నంలో తినొచ్చు, చాలా బాగుంటుంది. నోరుకి ఏం బాగాలేనప్పుడు తినొచ్చు అనమాట. సో చూసారు కదండి, ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ మారింది కదండి. ఈ స్టేజ్లో వచ్చేసి మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక నేను 3 టమాటా, చిన్న టమాటా అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటీ నేను కట్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవచ్చండి, లేదంటే ఇంకా చిన్న ముక్కలైనా కట్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి కూర తగినంత ఉప్పు కారం కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాం అండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం కారం చూసుకొని వేసుకోండి. నేను ఎప్పుడు కారం తక్కువగానే తింటాను కాబట్టి తక్కువ చూపిస్తానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో టమాటాలన్నీ మగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదండి, అన్నీ మగ్గిపోయి నూనె పైకి తేలుతుందనమాట. అప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ గోంగూర ఉడకబెట్టి పెట్టుకున్నాను కదండి, ఆ ముద్ద కూడా అందులో వేసేసుకున్నాను.
ఇది కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట అటు ఇటును. సో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసేసుకుంటే ఇంకా కూర వచ్చేసి రెడీ అయిపోయినట్లేనండి. అసలు ఈ కూర టేస్ట్ అలా వచ్చేసి ఉల్లిపాయలు హైలైట్ అనమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుని ఆ ఉల్లిపాయల కాంబినేషన్ని గోంగూర తింటే అసలు అదిరిపోతుందండి. మీరైతే కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ కూర అయితే భలే ఉంటుంది అసలు, పుల్ల పుల్లగా. ఇంకా పుల్లదనం ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. ఇంకా గోంగూర ఇష్టపడే వాళ్ళకి కూడా ఈ కూర బాగా నచ్చుతుంది అనమాట. మెయిన్ వచ్చేసి కాంబినేషన్ రాగి సంగటి అండి. రాగి సంగటి gongura curry, పచ్చి ఉల్లిపాయ కర్రీ తింటే సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నేనైతే వేడివేడి అన్నంలో ట్రై చేశానండి, నాకు అయితే భలే నచ్చింది అనమాట. ఇందులో మా బాబు కూడా బాగా ఇష్టంగా తిన్నాడండి. సో మీకు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ నా వీడియోకి వచ్చి హైప్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ప్లీజ్ ఒక కామెంట్ అయితే నాకు కామెంట్ చేయండి అనమాట. మీకు ఎలా కుదిరింది, నచ్చిందా లేదా నాకు ఏదో ఒకటి కామెంట్ చేయండి. And thanks for watching.